అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మనం బాటిల్స్ డ్రింక్లు అవి తాగేసాక పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా బాటిల్స్తో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనము ఒక బాటిల్ని కప్ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో మనం ముగ్గులు అవి వేసుకునేటప్పుడు చాక్ పీసెస్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, టైంకి సమయానికి కనిపించవు కదా. అలా కాకుండా ఇలా బాటిల్ని ఒక కప్ సైజులో కట్ చేసుకుని అందులో చాక్ పీస్లు ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, మనకి టైంకి కనిపిస్తాయి. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి మనం ఒక స్లైస్ బాటిల్ తీసుకుందాం. ఈ బాటిల్ని ఇంకోండి ఇక్కడ కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకొని ఇందులో మనం గరిటెలు, స్పూన్స్, లైటర్స్ లాంటివి పెట్టుకోవచ్చు. ఎందుకంటే స్టవ్ పక్కన మనం ఎక్కడ పడితే అక్కడ చాకులు అవి పెట్టేస్తే చూడడానికి కూడా బాగోదు. ఇలాంటి బాటిల్లో కట్ చేసుకొని ఇలా ఇందులో పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి బాగుంటుంది. ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి మనము పప్పులు అవి తెచ్చుకునేటప్పుడు ఇలా డబ్బాలు లేనప్పుడు కవర్లో వదిలేసామనుకోండి, పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మనము వంపేటప్పుడు కూడా సరిగ్గా వలగవు, చెయ్యిలు పెట్టి తీసేస్తే పురుగు గట్ట పట్టేస్తుంది. అలా కాకుండా బాటిల్ని ఈ సైజులో కట్ చేసుకొని ఇలా పెట్టుకొని బాటిల్ మూత వేసుకున్నాం అనుకోండి, గాలి వెళ్ళదు, చక్కగా పురుగు పట్టకుండా ఉంటుంది. అలానే వంపుకునేటప్పుడు కూడా ఈజీగా వంపుకోవచ్చు. ఇలా మూతలా ఉంటుంది కదా, ఇలా వంపుకోవడానికి బాగుంటుంది, కింద ఒలిగే ఛాన్స్ ఉండదు. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసి ముగ్గు పిండి కూడా ఇలా కప్ సైజులో కట్ చేసుకొని బాటిల్ అడుగు ఇలా వేసుకున్నాం అనుకోండి, మనం తీసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, ముగ్గు వేసుకోవటానికి కూడా. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి కలర్స్ కూడా ఇలా నాలుగైదు వేసుకొని ఇంకా గమ్ము ఉంటే అంటించేసుకొని ఒక స్టాండ్లో ఉంచుకోవచ్చు, ఒక ప్లేట్లో పెట్టుకొని. చూడండి, ఇలా కలర్స్ వేసుకుంటే బాగుంటుంది చూడటానికి. సిక్స్త్ టిప్ వచ్చేసి మనము కొబ్బరి చీపుర్లు ఉంటాయి కదా, ఆ చీపుర్లు మనం తడిలో పెట్టేస్తే ఆ మొదలు అనేది ఇలా నల్లబడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా బాటిల్ కప్ సైజులో కట్ చేసుకొని ఆ మొదలు అనేది అందులో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా చీపురు నల్లబడదు, అడుగు అనేది కొంచెం కుళ్ళిపోతూ ఉంటాయి అలాంటి దగ్గర నల్లగా అయిపోయి. ఇలా పెట్టుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. టిప్స్ అన్ని నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాటిల్స్ అన్నీ పడేయకుండా ఇలా ఇన్ని రకాలుగా యూజ్ చేయొచ్చండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి, ముందుకెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి.